చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఫ్రంట్ పార్ట్స్ అయితే డాట్స్ పెట్టుకున్నానండి. ఇది మెజర్మెంట్, బ్లౌజ్ కొలత ఇవ్వలేదు నాకు. అయితే ఈ డాట్ పాయింట్ అనేది ఎలా కనుక్కోవాలనేది క్లియర్గా మన ఛానల్లోనైతే ఫుల్ వీడియోలోనైతే ఛానల్లో అప్లోడ్ చేసినానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. దాంతోపాటుగా ఇది మనకు upper chest thirty two inches, waist loose ఏమో ట్వంటీ సెవెన్ ఇంచెస్ అండి. ఈ కొలతలతోటి మనకి ఈ డాట్ అనేది ఇక్కడ నుంచి ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి ఈ డాట్ ఎంత విడుతులో తీసుకోవాలి మెయిన్ డాట్ అనేది ఈ షార్ట్ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఇక్కడ మనకు upper chest thirty two inches అన్నా కదా, థర్టీ టూ ఇంచెస్ని బై టెన్ చేయండి. థర్టీ టూ ఇంచెస్ని బై టెన్ చేయండి. ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజే అండి ఇది. Thirty two inches by ten చేస్తే మనకి ఈక్వల్గా ఎంత వస్తుంది, త్రీ పాయింట్ టూ వస్తుంది. త్రీ పాయింట్ టూని ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఉక్సు పట్టి కాజా పట్టి కోసం వదిలిపెట్టుకున్న ఈ మార్కింగ్ కాకుండా ఇక్కడ నుంచి ఇటు మార్క్ చేసుకోండి. త్రీ పాయింట్ టూ దగ్గర మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకు ఇక్కడ మనం ఇక్కడ నుంచి ఇక్కడ తీసుకున్న పాయింట్ దగ్గర మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం షోల్డర్ దగ్గర నుంచి షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఖర్చు దగ్గర నుంచి ఇక్కడికి ఏ రకంగా అయితే మనం పాయింట్ అనేది మనం మార్క్ చేసుకున్నామో అక్కడికి ఇది మెయిన్ డాట్ సెంటర్ పాయింట్ అన్నట్టు. ఇది క్లియర్ తెలుసుకుంటారని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. బిగినర్స్కి చాలా యూజ్ అయ్యే వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మీకు అర్థమవుతుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, thank you. ఇప్పుడు నేను చెప్పిన కొలతలు ఇప్పుడు ఏదైతే thirty two upper chest thirty two by ten చేయమని చెప్పినో, ఏ బ్లౌ అంటే ఏ అప్పర్ చెస్ట్ అయినా కానివ్వండి బై టెన్ చేసి మీరు మెజర్ ఈడ కరెక్ట్ తీసుకోవచ్చండి. ఇక్కడ డాట్ విడ్త్ అనేది ఇది ప్రతి బ్లౌజ్కి యూజ్ అవుతుంది. చిన్న సైజ్ బ్లౌజే కదండి. ఇక్కడ నాకు వచ్చిన మెజర్మెంట్ని మీకు చూపిస్తున్నా. మీరు ఏ బ్లౌజ్కైనా కానీ అదే మెజర్మెంట్తోని మీరు డాట్ పాయింట్ అనేది విడ్త్ అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫుల్ వీడియోలను అయితే ఎక్కడి నుంచి ఎక్కడికి డాట్ అనేది తీసుకోవాలనేది డాట్ పాయింట్ అనేది కనుక్కోవడం ఫుల్ వీడియోలో అయితే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, thank you.